ఏపీ అసెంబ్లీలో ఆసక్తికర సన్నివేశం. పవన్ కళ్యాణ్తో భేటీ అయిన బాలకృష్ణ, నాగబాబు. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు రెండో రోజు జరుగుతున్నాయి. ఈ క్రమంలో అసెంబ్లీలో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ, ఎమ్మెల్సీ నాగబాబు భేటీ అయ్యారు. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు రెండో రోజు జరుగుతున్నాయి. ఈ క్రమంలో అసెంబ్లీ ఆసక్తికర సంఘటన కనిపించింది. హిందూపురం ఎమ్మెల్యే, సినీ నటుడు నందమూరి బాలకృష్ణ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఛాంబర్కు వెళ్లి ఆయనతో భేటీ అయ్యారు. కొద్దిసేపు పలు సమస్యలపై వీరు చర్చించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో జనసేన నేత ఎమ్మెల్సీ నాగబాబు కూడా భేటీ అయ్యారు. వీరిద్దరి మధ్య జనసేన పార్టీకి సంబంధించిన పలు విషయాలు చర్చకు వచ్చినట్లు తెలిసింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను తన ఛాంబర్కు వెళ్లి కలిసిన నాగబాబు తమ్ముడు భుజంపై చేయి వేసి ఫోటో దిగారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ఎమ్మెల్యే ఎం అశోక్ రెడ్డి కలిశారు. అదేవిధంగా బుధవారం శాసనసభలోని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేస్లో ఆయన్ను పలువురు మంత్రులు కలిశారు. వీరిలో మంత్రి నారా లోకేష్, పయ్యావుల కేశవుల, నాదెండ్ల మనోహర్ తదితరులు కలిశారు.